ఫ్రెండ్స్, ప్రేరణ యష్మి విషయంలో బిగ్ బాస్ అనుకున్నది సాధించాడు. నిన్న మొన్న మనం చూసినట్టయితే ఎక్స్ కంటెస్టెంట్స్ అందరూ వచ్చి నువ్వు సేఫ్ గేమ్ ఆడుతున్నారు, గ్రూప్ గేమ్ ఆడుతున్నారు, మీరు మీరే చూసుకుంటున్నారు అనేసరికి యష్మి ప్రేరణలు ఇద్దరు విడిపోయారా అంటే ఎస్, విడిపోయారు. ఈ రోజు జరిగిన మెగా చీఫ్ కంటెండర్ టాస్క్ సంబంధించి మీరు ఇది గనక గమనించినట్టయితే, సారీ, ప్రేరణ టీ షర్ట్ ని అటు నబీల్ ఇటు యష్మి ఇద్దరు కూడా బలవంతంగా లాగడం జరిగింది. మీరు ఇక్కడ గమనించండి, ప్రేరణకి బెస్ట్ ఫ్రెండ్ అంటే నైట్ టైం డిస్కషన్స్ కానీ లేకపోతే సిబ్లింగ్స్ కానీ మన నబీల్, సో తను వదలలేదు. మరొక వైపు యష్మి బెస్ట్ ఫ్రెండ్, తను వదలలేదు. ఇద్దరు కూడా పట్టుకొని లాగారు. కారణం ఏంటి అంటే గ్రూపిజం ఆడుతున్నారని చెప్పేసి ఇక నార్మల్ గా ట్రోలింగ్ చేయట్లేదు, నార్మల్ గా టార్గెట్ చేయట్లేదు. ఇక్కడ గమనించినట్టయితే రోహిణి కానీ తేజ కానీ పృథ్వీ కానీ ఎవ్వరూ కూడా టచ్ చేయట్లా. ఎందుకు? వాళ్ళు గ్రూప్ ఆడితేనేమో గ్రూప్ కాదు, యష్మి ప్రేరణ ఫ్రెండ్లీగా ఉంటే మాత్రం దాన్ని గ్రూప్ గేమ్ చేసేస్తున్నారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఇక్కడ యష్మి విషయంలో నిఖిల్ అండ్ విష్ణు కూడా యష్మికి సపోర్ట్ గా లేరు. ఎందుకని అంటే నిఖిల్ యష్మి విషయంలో మనకి తెలిసిందే పాయింట్ ఏంటి, వాళ్ళిద్దరిది ఏదో వేరే రకంగా పోర్ట్రే అవుతుంది, మళ్ళీ గొడవంతా ఎందుకని చెప్పేసి మారిపోయింది. ఈ విష్ణు విషయంలో ఏమైంది అంటే పృథ్వీకి తన సపోర్ట్ కాబట్టి యష్మిని తీసేయాలన్న ఆలోచనలో తను ఉందన్నమాట. మొత్తానికైతే మాత్రం నిన్న ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చి యష్మిని ప్రేరణని టార్గెట్ చేయడంతో మెయిన్ గా నష్టపోయింది అయితే మాత్రం యష్మి ప్రేరణ నాకు అనిపిస్తుంది. ప్రేరణ కన్నా కొంచెం అటు ఇటు అయింది కానీ యష్మికి మరీ టార్గెట్ అయిపోయింది అనమాట. సో యష్మి ఈ వారం మెగా చీఫ్ కనుక అయితే మాత్రం తనకి కొంచెం బెనిఫిట్ ఉంటుంది అనేది నా అభిప్రాయం.